Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో పండుగ పనులు దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, పండగ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కదా, పండుగ పనులో బిజీ బిజీగా ఉండి ఉంటారు. సో ఈ రోజు వచ్చేసి మనం వర్క్ బ్లౌజ్ విత్ శారీ ఇచ్చేస్తున్నాం కదా. అండ్ కొన్ని వర్క్ బ్లౌజెస్ అంటే నేను కొంచెం డిజైన్స్ అనేది సెలెక్షన్ చేసి కొన్ని అయితే ర్యాండమ్ గా తీసుకొచ్చాను. అవి మీ శారీస్కి ఏదైనా మ్యాచ్ అవుతుంటే ఓకే అయితే మాత్రం తీసుకోవచ్చు. శారీస్కి మ్యాచ్ అవ్వాలనేం లేదు, జస్ట్ వర్క్ బ్లౌజెస్ అనేది మన దగ్గర ఉంటే ఎన్ని శారీస్కైనా యూజ్ చేయొచ్చు. ప్లెయిన్ శారీస్కి చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. ఇలా సింపుల్గా ఉన్న శారీస్ కూడా ఒక సింగిల్ థ్రెడ్ మ్యాచ్ అయినా కానీ యూజ్ చేయొచ్చు. లుక్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ కొన్ని అయితే నేను సెలెక్షన్ చేసిన బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాను. అవైతే ర్యాండమ్గా షేర్ చేస్తాను చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి కంప్లీట్గా మనకి ఇది వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అండి. నీట్ గా ఉంది వర్క్ మాత్రం. ఇక్కడ వచ్చేసి మంచి కట్ వర్క్ డిజైన్స్ వచ్చేసి ఫ్లవర్స్ అయితే ఇలా yellow and mustard yellow and pink colour base లో అయితే తీసుకున్నాము. కంప్లీట్ గా ఇలా థ్రెడ్ అయితే వచ్చేస్తుంది, నీట్ గా ఉంటుంది. ఇలా చూసిన దానికంటే మనకి స్టిచ్చింగ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. దీని నెక్ ప్యాటర్న్ వచ్చేసి నేను ఒకసారి చూపిస్తాను. నాకు నెక్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఇది ఎప్పుడు ప్రజెంట్ ఇలా సింపుల్ గా ఒక్క బ్లౌజ్ ఉన్నా కానీ మనకు మామూలుగా ఏదైనా పెళ్లికి మ్యాచ్ అయ్యే పట్టు చీరకి ఇది కట్టుకెళ్ళినా కానీ మళ్ళీ వేరే ఏ శారీ కట్టుకున్నా కానీ అంతే బాగా సెట్ అవుతుందండి. నీట్ గా వర్క్ అయితే ఇలా వచ్చేసారు. హైలైట్ చేస్తూ ఇక్కడ స్టోన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఓకేనా, ఇది వచ్చేసి ఇలా ఉంది బ్యాక్ నెక్. దీనికైతే మీకు ఏ శారీ ఏ బ్లౌజ్ కావాలి అన్నా మీరు క్లియర్గా ఫొటోస్ అడగండి, ఫొటోస్ అయితే షేర్ చేస్తాము కంప్లీట్గా. నేను వచ్చేసి వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా, క్లియర్గా నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. కొంచెం సింపుల్ బేస్లో సిల్వర్ టచ్ అయితే ఇప్పించాను. సిల్వర్ అండ్ ఆరెంజ్ షేడ్లో అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇది హాఫ్ హ్యాండ్స్ బేస్లో అయితే ఇది తీసుకున్నామండి. ఇలా వర్క్ అయితే నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి హాఫ్ పట్ అండి. 1 మీటర్ అయితే మనకు పక్కగా ఉంటుంది. ఇంకా ఈ వర్క్ అయితే గురించి చెప్పనవసరం లేదు, అంత బాగా ఉంది అన్నట్టు. సో మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్స్ అయితే తీసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసి చూసారు కదా, ఎంత ఇదైతే లుక్ అయితే నీట్గా ఉంటుందండి. గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తుంది. ఇది క్రాస్ లైన్స్ తోటి pink and yellow colour base లో అయితే ఈ వర్క్ అయితే ఇచ్చాము. కంప్లీట్ గా ప్రతి ఒక్క డిజైన్ అయితే వర్త్ అని చెప్తానండి ఇందులో అయితే ప్రతి ఒక్కటి. సో ఇది కూడా చూడండి, హ్యాండ్కి అయితే నిండుగా వచ్చేస్తుంది మనకి. ఇలా ఫిష్ కట్ తో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఇలా 2 పీకాక్స్ వచ్చేసి నీట్గా ఉందండి. వర్క్ కాన్సెప్ట్ అయితే నీట్గా ఉంది. బ్యాక్ వచ్చేసి మనకు ఇలా ఇచ్చారు.
ఓకే, మంచి షైనింగ్లో అయితే ఉంటుంది. బ్యాక్ క్లాత్ కూడా అంత నీట్గా ఉంది వర్క్ వైజ్గా అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి, నాకు ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది. ఇక్కడ మదర్ అండ్ డాటర్ బేస్లో వచ్చేసి మామ్ థీమ్లో ఇదైతే హైలైట్ అనిపించింది. చాలా సింపుల్గా దీన్ని ఇంకా ఎలాంటి హైలైట్ చేయకుండా సో ఇదే ఎక్కువగా కనిపించేలాగా అని చెప్పాను. ఇలా అయితే హ్యాండ్కి ఇలా ఇచ్చారు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇదే అండి, నెక్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇక్కడ మనకి ఇది హైలైట్ కావాలి అంటే కంప్లీట్గా ఇదంతా కొంచెం సింపుల్గా ఉండాలి అన్నట్టుగా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏ కలర్ ఏ శారీ మీదకి ఎక్కువ శారీస్ మీదకి ఏది మ్యాచ్ అవుతుంది అనేది చూసి తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అండి, ప్లాస్టిక్ మిర్రర్స్ తోటి నా దగ్గర బ్లౌజెస్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. సో ఇలాంటిది ఒక బ్లౌజ్ ఉన్నా కానీ ఎన్ని శారీస్ మీదకి యూస్ చేయొచ్చు. నేను వర్క్ బ్లౌజెస్ మీరు చూస్తూనే ఉంటారు, ఒకటి రెండు వర్క్ బ్లౌజెస్ నేను ఎన్నో శారీస్ మీదకి యూస్ చేస్తాను. అలా మీరు ఏది తీసుకున్నా ఇందులో ర్యాండమ్గా ఏది సెలెక్షన్ చేసుకున్నా కానీ మీకు వర్త్ అండి, పక్కాగా కలుస్తుంది. ఇది వచ్చేసి నీట్గా అండి సిల్వర్ ఫినిషింగ్ తోటి ఎల్లో వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. పట్టు శారీస్కి ఈ maroon colour border mixing colour border అయితే పక్కాగా వస్తుంది. ఇది హాఫ్ హ్యాండ్స్కు అయితే ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూకి డార్క్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది అయితే హెవీగా తీసుకున్నాను చూడండి. అండ్ ఇలా వచ్చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ థీమ్ కూడా నీట్గా ఉంది, వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. మీకు ఇందులో ఏ కలర్ కావాలి అన్నా కానీ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది అండి. ఇది అయితే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇలా మిర్రర్స్తో వచ్చేసి కంప్లీట్గా రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీను. రామా గ్రీన్ పైన సిల్వర్ హైలైట్ చేస్తూ ఆరెంజ్ షేడ్ అయితే హైలైట్ చేస్తూ ఇలా ఇచ్చారండి. ఇప్పుడు మామూలుగా స్పేస్ సిల్క్ శారీస్ అని హెవీగా తీసుకుంటున్నారు కదా, అందులో ఏ కలర్ మ్యాచ్ చేసినాక ఈజీగా సెట్ అవుతుంది, అంత బాగుంటున్నాయి శారీస్ కూడా. సో ఆ శారీస్ మీదకి మనము హెవీగా రెడీ అవ్వాలి, హెవీగా కనిపించాలంటే మాత్రం ఇలా తీసుకోవచ్చు. అండ్ ఇది మాత్రం చాలా నీట్గా ఉంటుంది చూడండి. మనం హ్యాండ్ తోటి అప్పుడు స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళం కదా ఎంబ్రాయిడింగ్ అనేది, సో అలా వచ్చేసిన థీమ్లో అయితే ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా నీట్గా అండి, నీట్గా అంటే నీట్గా ఉంటుంది, మరీ హెవీగా కాకుండా ఇలా చిన్నగా ఇలా ఒక డిజైన్ అయితే సెలెక్షన్ చేసి ఇచ్చాము. అండ్ ఇది కంటిన్యూస్గా మన దగ్గర ఉన్న నడుస్తున్న వీడియో డిజైనే కదా. ఇది కూడా చూడండి ఎంత హైలైట్ అంటే నెక్ వైజ్గా కూడా ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్లో మన దగ్గర డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ పూస వర్క్ వచ్చేసిన డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కంప్లీట్గా ఎంత హైలైట్ చేశారో చూడండి. ఇక్కడ హ్యాండ్ మొత్తం బూటా ఇచ్చేసి మంచి నీట్ ఫినిషింగ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి blue and yellow colour combination ప్రతి ఒక్కరికి మనకు ఉండే ఉంటుంది.
సో ఇది ఈ కలర్ కాంబినేషన్లో కూడా ఇంకొక బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఓకేనా? చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి పూస వర్క్ అయితే. ఇది వాళ్ళకి చేయడానికి నిజంగా చెప్తున్నాను చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఎంత నీట్గా మనకు వర్క్ అనేది చేసి ఇచ్చారు అంటే చూడండి, అస్సలు అంటే చాలా అంటే చాలా వర్త్. ఈ కాస్ట్కి అయితే అదే బ్లౌజ్ కాస్ట్ 850, 950 రేంజ్లో అయితే ఉన్నాయి. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.